బాగుంటుందని చెప్పి ఆలోచన చేయడం మంచిదే. రాష్ట్రంలో మొత్తం మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆటోలు ఉన్నాయి. అందరికీ ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొంది హ్యాపీగా ఉండాలనే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొందరు
ఇప్పుడు
అలా అలసిపోయినారా పొద్దున్న నుంచి?
బాబు ముఖ్యమంత్రి గారు
ఉన్నారు, మాట్లాడతారు. ప్రభుత్వం ఏ సంకల్పంతో అయితే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎంతో సంకల్పంతో ప్రతి ఒక్కరూ ఆర్థిక అభివృద్ధి చెందాలనే ఒక మంచి ఉద్దేశంతో పేదరికం అనేది మన రాష్ట్రంలో ఉండకూడదు, ప్రతి ఒక్కరూ ఆర్థిక అభివృద్ధి చెందాలనే మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు.
సిక్స్ ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లో భాగంగా అవన్నీ సూపర్ హిట్ అయినాయి. సూపర్ హిట్ అయిన తర్వాత మిగిలిన ఇప్పుడు హామీలను నెరవేర్చే భాగంలో ఇచ్చిన హామీలను నెరవేర్చినాక ఇంకా మిగతా హామీలు కూడా ఏని హామీలు కూడా చాలా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
వాటి మీద కూడా జిఎస్టీ తగ్గింది. ఏ ఏ వస్తువుల మీద ఎంతెంత తగ్గింది అనేది చెప్తాను, మీరందరూ జాగ్రత్తగా వినండి, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. Tooth paste, tooth brush, tooth powder, సోపులు ఇవన్నీ ఇంతకుముందు పద్దెనిమిది పన్నెండు శాతంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. అలాగే సోపులు, మనం ఆ తర్వాత వాడేది సోపు ప్రతిరోజు, ఇది కూడా పద్దెనిమిది శాతంలో ఉన్నది, ఇప్పుడు ఐదు శాతానికి వచ్చింది. అంటే ఏడు శాతం తగ్గింది. పది రూపాయలు అయితే మనకు డెబ్బై పైసలు తగ్గుతుంది.
కొన్ని ప్రజలకు వార్డుల మీద తిరిగి తెలియజేసే ప్రోగ్రాం కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఏ ప్రభుత్వం మంచి చేస్తా ఉంది, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతవరకు లబ్ధి పొందినాం, ఎంత అభివృద్ధి జరిగిందని చూస్తే ఇప్పటికి దాదాపు వంద కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ సిమెంట్ రోడ్లు కానీ కాలువలు కానీ చేయడం జరిగింది, వంద వంద కోట్ల రూపాయలు. కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంతరం అభివృద్ధి మీదనే ప్రజా సంక్షేమం మీదనే కేంద్రీకరించి పనిచేస్తూ ఉంది. మరి గతంలో ముఖ్యమంత్రిని కలవాలంటే ఐదు ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా అవకాశం ఉండేది కాదు. ఈరోజు మనం ముఖ్యమంత్రిని కలవాలని పోతే ఈ రోజు పోతే లేకపోతే రేపు ముఖ్యమంత్రి గారిని కలిసి వస్తున్నాం. అదే మాదిరిగా లోకేష్ గారు కూడా అందుబాటులో ఉండి మాకందరికీ కూడా మన ప్రభుత్వంలో మాకు కొన్ని సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులను కూడా మేము ఆయన దగ్గర చేయించుకొని రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన అభివృద్ధికి దగ్గరగా మనం ఇంకా చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా చేసుకునే పరిస్థితి ఉంటుంది ఈ ప్రభుత్వంలోని. మీరందరూ గమనించి ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఉండబడిన ఆడపిల్ల మగపిల్ల అందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రతి చదువుకునే ఆడపిల్లకు పదహైదు వందల రూపాయలు.